Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కొండేపి ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి, ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలలో ఆసుపత్రిలోని వసతులు సరిగా లేకపోవడాన్ని గమనించి వైద్య అధికారులపై మంత్రి, కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఉన్నతమైన వైద్య వృత్తిని చేపట్టారని, పద్ధతులు మార్చుకోవాలని, రోగుల పట్ల నిర్లక్ష్య వైఖరి తగదని, మంచి వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
ఏంటమ్మా, బొమ్మల్లా నిలబడ్డారు? ఏంది, ఎవరు వచ్చామో ఏంది మీకు అర్థం కాక నిలబడ్డారు? ఏంటది? ఆ?
కొంచెం
డెవలప్.
నేను పీడియాట్రిషియన్.
పీడియాట్రిషియన్ డాక్టర్ నితిన్.
ఎక్కడ ఓపీ ఎక్కడ చూస్తున్నారు మీరు?
అటు సైడ్ పీడియాట్రిక్, ఇక్కడ అక్కడ పీడియాట్రిక్, గైనిక్ రెండు అటు సైడ్ షిఫ్ట్.
ఓపీ ఎక్కడ ఎందుకు చూస్తున్నారు? ఇక్కడ నాలుగు రూమ్లు ఉన్నాయి కదా. కాదమ్మా, నాలుగు రూమ్లు ఉన్నాయి కదా ఇక్కడ ఓపీకి.
యాక్చువల్గా ఇక్కడ రూమ్స్ లేవు సార్, ఈ రెండు free sir.
One two three four
అక్కడ anaesthesia madam ఆ రూమ్లో ఉంటారు సార్.
ఏ రూమ్లో?
రూమ్ నెంబర్ రూమ్స్ ఒక సిఏఎస్ లెవెల్ ఇక్కడ ఉంటారు, ఫిజియోథెరపీ ఇక్కడ ఉన్నారు సార్.
కరెక్ట్ లేదమ్మా. ఏ కేసు వచ్చాయమ్మా?
పోతే బాగుంటుంది.
Diabetes, diabetes.
Separate
ఏం చేసావు నిన్నేం చేసావు?
అంటే ఆల్టర్నేటివ్ డేస్ సార్.
నాకు కలెక్టర్ అన్నారేంటి?
ఇస్తున్నారు మేడం.
ఇది ఇది ఎప్పటి నుంచి?
క్లోజ్ చేసింది ఒక two years, two thousand twenty.
అదే అడుగుతున్నా, ప్రాబ్లం ఎప్పటి నుంచి అంటున్నా. Suction చేస్తారు, టాయిలెట్స్ లేదు అసలు. వాళ్ళు నెగటివ్ సక్షన్ పెట్టి లాగేస్తారు. మరి ఎంఎన్ఓ ఎవరు చేస్తున్నారు?
L M O five members ఉన్నారు సార్, ఫోర్ జీడీఏ, ఒక రెగ్యులర్ ఎన్ఎల్ఓ.
కనపడలేదు.
సార్, యాక్చువల్గా ఇప్పుడు యాంటీనేటల్ సర్వీసెస్ అన్నారు కాబట్టి తీసుకెళ్ళాము. ముందుగానే డిశ్చార్జ్ చేశారు. మీకు ఇన్ఫార్మ్ చేశాము. వాళ్ళు మళ్ళా రికవరీ మేడం. పిహెచ్సిలో ఉన్నప్పుడు డేటా మొత్తం ఇంపార్టెంట్ మీకు సార్. దీనికి సోమవారం.
ప్లీజ్.